Hello Anand garu, welcome to random talk.
Hello random గారు.
నా పేరు ర్యాండమ్ కాదండి, ఈ షో పేరు random talks with Emmanuel.
with
మీతోనే చేసే షూటింగ్ మర్చిపోయినట్టు. ఓకే, మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను సింపుల్గా, మీరు ఇంకా సింపుల్గా ఆన్సర్ చెప్పాలి, ఎందుకంటే మనకి ఎక్కువ టైం ఉండదు, యూట్యూబ్లో అంతలా చూడరు మన గురించి. So first question, Anand Devarakonda బయటికి ఎక్కడికి వెళ్ళినా విజయ్ దేవరకొండ తమ్ముడు అంటున్నారు, దాని మీద మీ ఫీలింగ్ ఏంటి?
నిజమే కదా, తమ్ముడు కాబట్టి తమ్ముడు అంటారు.
ఓకే, నెక్స్ట్, కాఫీ తాగుతారా? దానిలో ఉండదు, మీ అసిస్టెంట్కి చెప్తే తెస్తాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ సినిమాలో సిక్స్ ప్యాక్ చేశారంట,
అవును,
ఎందుకు?
నెక్స్ట్ సినిమా కోసం.
ఓకే, ఆనంద్ దేవరకొండ గూగుల్లో ఏం సెర్చ్ చేస్తాడు?
ఇక్కడ చెప్పచ్చా?
మనకు అదే కావాలి, అప్పుడే వ్యూస్ వస్తాయి.
W W dot
W W W dot
Google dot com.
గూగుల్లో W W W dot Google dot com అని కొడతారా? కొట్టాక ఏమొస్తాయి?
గూగుల్ వస్తుంది. మీరేం సెర్చ్ చేస్తారు?
నేను W W W dot Anand Devarakonda అని కొడతా.
ఏం రాదు అప్పుడు.
మీ పాడ్కాస్ట్ మీది వస్తుందండి, మీ బయోపిక్ వస్తుంది మొత్తం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బయోపిక్ అంట, ఎవడు తీసిండు అది
సో నెక్స్ట్ క్వశ్చన్, మీ ఇవన్నీ వద్దు, మా ర్యాండమ్ టాక్స్లో ఇవన్నీ మరీ అంత ర్యాండమ్ వద్దు. ఎవరినైనా చూడగానే వీడు ఎర్రిపప్ప అని ఎవరినైనా చూసినప్పుడు అనిపించిద్దా?
అనిపించింది మిమ్మల్ని.
ఎవరిని?
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
నన్నా? ఎందుకు
ఎదురుగా ఎంత పెద్ద మైక్ పెట్టుకొని మళ్ళీ కాలర్ మైక్ పెట్టించారు.
సార్? ఒకవేళ ఇది పని చేయకపోతే ఇది పనిచేసిద్దని సేఫ్టీ కోసం.
ఇంత పెద్దదే పని చేయనప్పుడు అంత చిన్నది ఎట్లా పని చేస్తారా?
మీ సినిమా గురించి జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫ్యామిలీతో వచ్చి మంచిగా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఒకవేళ సెకండ్ ఫ్యామిలీ ఉంటే?
సెకండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు.
థర్డ్
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
ర్యాండమ్ టాక్స్ ట్రేజర్ కూడా చూసాం. ట్రేజర్లో ఏదో లిప్ కిస్ ఏదో ఉన్నట్టుంది.
అవును ఉంది.
సో మీ అన్నం చూసి పెట్టుకున్నారా?
లేదు, హీరోయిన్ని చూసి పెట్టుకున్నా.
మీ దగ్గరికి డైరెక్టర్ వచ్చి కథ చెప్పగానే మీకు ఏమనిపించింది?
వీడు కథలు బాగా చెప్తున్నాడు అనిపిస్తుంది.
ఆనంద్ దేవరకొండ ఐపీఎల్ మ్యాచెస్ చూస్తారా?
చూస్తా, బాగా చూస్తా, ఫాలో అవుతా.
బాగా ఫాలో అవుతారా? సో ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీం ఏంటి?
ఎస్ఆర్హెచ్.
ఎందుకు?
అదే హృదయాలతో పాటు కప్లు కూడా గెలుస్తారు కాబట్టి.
మ్హూ.
మీ ఫేవరెట్ టీం ఏంటి?
నాది ఓన్లీ హృదయాలు గెలిచే టీం అండి.
ఈసారి కప్పు నమ్మదే.
మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి?
పోలవరం ప్రాజెక్ట్.
లాస్ట్ అండ్ ఫైనల్గా గమ్ గమ్ గణేష గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Gam Gam Ganesha thirty first May రాబోతుంది థియేటర్స్లో. ఇలా ర్యాండమ్ కామెడీ కాకుండా చాలా మంచి కామెడీ ఉంటుంది.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
మ్, నన్- నన్నే అన్నారా?
మ్- మిమ్మల్ని ఏం కాదు, ఫన్ ట్విస్ట్లు టర్న్లు సూపర్ ఉంటుంది సినిమా. మంచిగా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీతో వచ్చి థియేటర్స్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఓ, మంచి cinema and can wait to see all in theatre.
Okay,
Thank you random అన్న.
Thank you Anand Devarakonda గారు. అప్పుడప్పుడు మా ర్యాండమ్ టాక్స్కి వస్తూ ఉండాలి మీరు.
ఎందుకు?
Thank you.
Thank you. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది.
నాది ఓన్లీ హృదయాలు గెలిచే టీం అండి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా,
ఇప్పుడు అనండి.
Welcome to random talks part two.
Thank you random అన్న.
సో కాఫీ
అవసరం లేదు, తెచ్చుకున్నా.
కొంచెం పోయింది అయితే.
కొంచెమే ఉంది.
ఓకే, ర్యాండమ్ టాక్స్ స్టార్ట్ చేద్దాం. ఆనంద్ దేవరకొండ గారు, మీరు వర్జిన్?
హ్మ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొహిటో ఎప్పుడైనా తాగారా?
ఏ, తాగాను తాగాను.
ఆనంద్ దేవరకొండ గారు, ఆంధ్రాలో ఎలక్షన్స్ మంచి హీట్లో ఉన్నాయి, దాని మీద మీ ఒపీనియన్?
హ్మ్. సమ్మర్ కదా, హీట్లోనే జరుగుతాయి.
మళ్ళీ వేస్తాడు.
ఓకే, ఆ, మీరు ఓటేశారా?
వేసాను.
ఈ ఏళ్ళకి ఇంకేశారు కాబట్టి అలా చూపించారు, అదే మధ్యలో ఏళ్ళకేసుంటే. ఆ, ఆనంద్ గారు, మీ అన్న ఒక స్టార్ హీరోయిన్, ఇద్దరూ ఒకే రిసార్ట్కి వెళ్ళినట్టు మా దగ్గర ఫోటో ఉంది.
హ్మ్. నా దగ్గర కూడా ఉంది. అయితే ఏంటి?
అంటే అది
జస్ట్ కోఇన్సిడెన్స్.
కోఇన్సిడెన్స్ అని మీరు అనొచ్చు, కానీ ఇద్దరు ఒకే రిసార్ట్కి ఎలా వెళ్ళారు?
దూరం కదా, ఫ్లైట్లో వెళ్ళాను.
ఓహో.
మీ అన్నకి ఆ స్టార్ హీరోయిన్కి మధ్య ఏం నడుస్తుంది?
ఇక్కడ చెప్పచ్చా?
పార్ట్ టూలో అదే మెయిన్ హైలైట్. చెప్పండి, ఏం నడుస్తుంది?
నెక్స్ట్ సినిమాకి స్క్రిప్ట్ డిస్కషన్ నడుస్తుంది.
ఫోటో డౌన్లోడ్ చేయటం జీవీ బొక్క.
మండుతున్నట్టుంది.
మీరు సినిమాల్లోకి రాకముందు ఏం చేసేవాళ్ళు?
సినిమాలు చూసేవాడిని.
ఏం చెప్పావురా?
ఇది నేను కాదు, జనాలు అడుగుతున్న క్వశ్చన్. ఆనంద్ దేవరకొండ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాడు?
మంచి ముహూర్తం చూస్ చేసుకుంటా.
అమ్మాయి రెడీగా ఉందా?
రెడీ అయ్యే కదా మండపంలోకి వస్తారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో మీరు దేవుణ్ణి నమ్ముతారా?
నమ్ముతా.
సో దేవుడు మీకు ప్రత్యక్షం అయితే ఒక వరం కోరుకోమంటే ఏం కోరుకుంటారు?
మీకు కొంచెం జుట్టు ఇవ్వమని కోరుకుంటా.
తీసిందే ఆయనలేండి, ఇంకా ఆయన ఏమిస్తాడు. సో దెయ్యాన్ని నమ్ముతారా?
పరిచయం లేని వాళ్ళు పెద్ద నమ్మనండి నేను.
నేను కొంతమంది హీరోల పేర్లు చెప్తాను, వాళ్ళ గురించి వన్ వర్డ్లో చెప్పండి. సో బాలకృష్ణ గారు, నాగార్జున గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు.
హీరో. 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 హీరో.
ఏమండి మీరు ఒకటే సమాధానం చెప్తున్నారు.
మీరే కదండి వన్ వర్డ్ చెప్పమన్నారు.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
నేను వన్ వర్డ్లో చెప్పమని చెప్పమనలేదు. సో సినిమాల కంటే ముందు అమెరికాలో ఉన్నారు.
అవును.
సో అమెరికాలో ఏం చేసేవాళ్ళు?
ఇంగ్లీష్లో మాట్లాడేవాడిని.
మళ్ళీ పంచి.
దానికి అమెరికా దాకా ఎందుకు, ఈ మధ్య ఇండియాలో కూడా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు.
అవునా? మీరు మాట్లాడండి.
హే బాయ్స్, టుడే కోడిగుడ్డు పులుసు నీ అక్క ఎంజాయ్ పండగ.
రెండున్నర కేజీ ఉందమ్మా. ఎంజాయింగ్ రోప్ ఎంజాయ్ పండకు అబ్బా.
Famous English India. You don't know
that English?
Yeah, today match నీ అక్క సిక్స్ కొడతాడా ఫోర్ కొడతాడా మ్యాచ్?
మ్యాచ్ నా సిక్స్ కొడతారు ఫోర్ కొడతారు.
మీరు ఇంగ్లీష్ అనుకుంటున్నా? అది Okay.
అది English, pure English. So Anand Devarakonda గారు, మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు?
ఎస్, ఏం చేయనప్పుడే కదా ఖాళీగా ఉండేది.
So nice to meeting you second time మీరు రావటం. సో మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను మా పాడ్కాస్ట్కి. సో వెళ్ళే ముందు మా ఆడియన్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ గమ్ గమ్ గణేష గురించి?
పార్ట్ త్రీకి రాను నేను, రాను నేను. డిసప్పాయింటింగ్ ఉంది.
ఫస్ట్ ఫస్ట్లో వచ్చినప్పుడు కూడా అదే అన్నారు, పార్ట్ టూకి సచ్చినా రాను అని. ర్యాండమ్ టాక్స్ రప్పిస్తాం. పార్ట్ త్రీకి మీరే కాదు, మీ హీరోయిన్ కూడా తీసుకొని వస్తారు.